హత్య కేసులో ఇరుక్కొని 18 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించిన సిరిసిల్ల జిల్లాకు చెందిన వలస కార్మికులు ఒక్కొక్కరుగా స్వగ్రామానికి చేరుకుంటున్నారు. 2 నెలల క్రితం ఒకరు రాగా 2 రోజుల క్రితం మరో వ్యక్తి విడుదలై సొంతూరుకు చేరుకున్నారు. తాజాగా ఇద్దరు అన్నదమ్ములు దుబాయ్ జైలు నుండి విడుదలై ఇంటికి చేరడంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల అర్బన్ పెద్దూరు వాసులు ఎట్టకేలకు క్షేమంగా ఇంటికి చేరారు. గత 18 సంవత్సరాలుగా ఐదుగురు జిల్లా వాసులు దుబాయ్ జైళ్లలో మగ్గుతూ ఉండగా 2 నెలల క్రితం దుబాయ్ జైలు నుండి కోనరావుపేట మండలానికి చెందిన దండుగుల లక్ష్మణ్ విడుదల కాగా, మరొకరు రుద్రంగి మండలం మానాల గ్రామానికి చెందిన శివరాత్రి హనుమంతు 2 రోజుల క్రితం విడుదలై ఇంటికి చేరుకున్నారు. కాగా సిరిసిల్ల అర్బన్ పెద్దూరు గ్రామానికి చెందిన శివరాత్రి మల్లేశం, రవి అనే ఇద్దరు అన్నదమ్ములు కూడా జైలు నుండి విడుదలై ఇంటికి క్షేమంగా చేరుకున్నారు. చందుర్తి మండలానికి చెందిన మరో వ్యక్తి వెంకటేష్ వచ్చే నెలలో జైలు నుండి విడుదల కానున్నాడు. చందుర్తి మండలానికి చెందిన గోళం నాంపల్లి శివరాత్రి హనుమాన్లు, కోనరావుపేట గ్రామానికి చెందిన దండుగుల లక్ష్మణ్ గతంలో బ్రతుకుదెరువు కోసం దుబాయ్కి వెళ్లారు. వెళ్లిన 6 నెలల తర్వాత అక్కడ జరిగిన ఓ నేపాలీ వాచ్మెన్ హత్య కేసులో ఈ ఐదుగురు ఇరుక్కున్నారు. భాష సరిగ్గా రాకపోవడం, పోలీసులకు ఏం చెప్పారో తెలియదు కానీ శిక్ష రుజువు కావడంతో దుబాయ్ కోర్టు మొదట వీరికి 10 ఏండ్ల జైలు శిక్ష విధించింది. దీంతో బాధితులు అప్పీల్కు వెళ్లగా అక్కడ 25 ఏండ్ల పాటు శిక్ష విధిస్తూ కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. దుబాయ్ చట్టాల ప్రకారం హత్యకు గురైన వ్యక్తి కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడితే గానీ విడుదల అవకాశం లేదు. దీంతో 2011లో సిరిసిల్ల ఎమ్మెల్యే మంత్రి కేటీఆర్ చొరవ తీసుకుని ఒకసారి నేపాల్ కూడా వెళ్లి మృతుని బంధువులను కలిసి వచ్చారు. నేపాల్కు చెందిన బహదూర్ కుటుంబ సభ్యులతో లాయర్ అనురాధ, ఇతర ప్రతినిధుల సహకారంతో కేటీఆర్ క్షమాభిక్షపై సంతకాలు చేయించి బహదూర్ కుటుంబ సభ్యులకు 15 లక్షల సహాయం అందించారు. అదే సమయంలో దుబాయ్లో చట్టాలు మారడంతో వీరి విడుదల మరింత కష్టతరంగా మారింది. దీంతో క్షమాభిక్ష పిటిషన్ను దుబాయ్ కోర్టు కొట్టివేసింది. గత సెప్టెంబర్లో కేటీఆర్ దుబాయ్ కోర్టులో బాధిత కుటుంబ సభ్యులతో మళ్లీ కేసు వేయించడం, కేంద్ర విదేశాంగ శాఖ సహకారంతో దుబాయ్ రాజు అపాయింట్మెంట్ సాధించి ఈ కేసులో క్షమాభిక్ష కోరడంతో వారి విడుదలకు మార్గం సుగమమైంది. దీంతో ఏండ్ల పాటు జైల్లో మగ్గిపోయిన బాధితులు ఒక్కరొక్కరుగా ఇంటి బాట పట్టారు.
పోయినాం. అక్కడ నాకు 19 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు 18 అయిపోయి 19 సంవత్సరాలు స్టార్ట్ అయింది. నా సెంటెన్స్ 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా 20 సంవత్సరాలు కడియవలసి వస్తుంది అక్కడ కానూను ప్రకారం. కానీ కేటీఆర్ దారుణ ఆ సార్ ఇవన్నీ రాయబారం చేసి కేటీఆర్ సారే మమ్మల్ని విడిపించేదాకా మాకు తెలియదు. ఆ సార్ వచ్చి ఆ పేపర్ విడుదల పేపర్ వచ్చేదాకా మాకు తెలియదు. మీరు విడుదల అయిపోయిండ్రు, మీరు వెళ్ళిపోతారు మీ ఇండియాకి అని చెప్పి పోలీసు చెప్పేదాకా మాకు తెలియదు. ఇది చేసిన సాయం అంతా కేటీఆర్ సార్.
2006లో కేసులో మేము ఇరకపోయినాం. అక్కడ 2013లో మాకు కేసీఆర్ సార్ ముందుకొచ్చి మా కేసు వాదించి అనురాధకు ముందుకు తీసుకొచ్చి నేపాల్ పోయి అక్కడ తనదులకు 15 లక్షల రూపాయలు కట్టి, మళ్ళీ ఇక్కడ లాయర్కు ఈ 2023లో 55,000 దరాంసు లాయర్కి కట్టి ఇదంతా కూడా ఏం కాలేదు. అయినా అది కేసీఆర్ తరపు ఎట్లా చేసిండో దేవుని తరపున ఆ విధంగా మా కేసు ముందరకు వచ్చి ఇప్పుడు మేము 18 ఏళ్ళు కట్ చేసినాం, 19 నడుస్తుంది. కానీ మాకు ఇది మేము వెళ్తాను కూడా అనుకోలేదు ఈ కేసు గురించి. కానీ అనుకోకుండా మా కేసీఆర్ సార్ ముందుకు వచ్చి ఈ విధంగా మమ్మల్ని ఇరికించి.
తర్వాత దుబాయ్లో ఒక అడ్వకేట్ని నియమించి వారికి కూడా 15 లక్షలు ఫీజు చెల్లించి దుబాయ్ ప్రభుత్వంతో మాట్లాడి ఎట్లయినా సరే వీరందరూ కూడా ఆ శిక్ష నుంచి తప్పించి వారిని బెయిల్పై విడుదల తీసుకొని వచ్చేసి భారతదేశాన్ని తీసుకొచ్చి వారి కుటుంబ సభ్యులకు అప్పగించాలనే ఒక గొప్ప సహాయంతో, గొప్ప సంకల్పంతో వారు పనిచేసి ఈరోజు వారి కుటుంబ సభ్యులను దరిచేరేలా 19 సంవత్సరాల తర్వాత వారికి ఇంటికి చేరుకునేలా చేసిన కేటీఆర్ గారికి నిజంగా వీరి కుటుంబాలు రుణపడి ఉన్నాయి. ఈరోజు పెద్దూరు గ్రామస్తులే కాకుండా సర్వత్రా కోనరావుపేట వాసి ఒకతను, చందుర్తి వాస్తవ్యుడు ఒకతను, జగిత్యాల జిల్లా మానాల వాస్తవ్యుడు ఒకతను, ఐదుగురికి సంబంధించిన ఈ కేసు నుంచి వారికి విముక్తి ప్రసాదింపేటట్టు చేసి జైలు నుంచి విడుదలయ్యేటట్టు చేసిన మానవతామూర్తి కేటీ రామారావు గారికి.